హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసేయచ్చు ఈ ఎగ్ మునక్కాయ కర్రీ అనమాట. ఎగ్ మునక్కాయ టమాటా కర్రీ. ముందుగా అయితే మనం ఎగ్స్ని ఉడకబెట్టుకుందాం. ఇలాగా మూడు మీడియం సైజ్ టమాటాని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే మునక్కాయలు రెండు తీసుకొని ఇలా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి మన కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి ఇలా రెండు తుంచి వేసుకోవాలి. అలాగే మనం ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గటానికి నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇలా పసుపు వేయటం వలన పచ్చివాసన పోతుంది పసుపులో. ఇలా మొత్తం వేసేసి ఒకసారి మొత్తం కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఉల్లిపాయలు మగ్గించుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఎవరైనా చేసుకోవచ్చు ఈజీగా. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా టేస్ట్గా ఉంటుంది. కర్రీ అనేది చాలా బాగుంది. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత మునక్కాయలు అలాగే టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మీరు హైబ్రిడ్ టమాటాలు తీసుకోకండి, నాటు టమాటాలు తీసుకుంటేనే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నాటు టమాటాలు టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచేసి మగ్గించుకోవాలి. మునక్కాయలు ఇవి అదే మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మగ్గించుకోవాలి.
ఇలా మగ్గుతున్నప్పుడు ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి మళ్ళీ మగ్గించుకోవాలి టమాటాలు మునక్కాయలు. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. నేను గుడ్లుని ఉడికిచ్చి ఉడికిచ్చి పెట్టా కదా, అవి పొట్టు తీసేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఘాట్లు పెట్టి గుడ్లకి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం కారం మీ స్పైస్కి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటిన్నర ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా వేసాను. ఎందుకంటే టమాటాలు కొంచెం మనకి స్వీట్గా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా కారం అయితే వేసుకున్నాను. మీరు ఎంత కారం తినే పని అయితే అంత వేసుకోవచ్చు. ఇలా అంతా వేసేసి ఒక నిమిషం పాటు కారంలో ఉన్న పచ్చివాసన పోయేదాకా ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మునక్కాయలు ఉడకాలి కాబట్టి నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కొం నేను గుజ్జులాగా చేస్తున్నాను, మీరు పులుసుగా కావాలంటే ఇంకో హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్రేవీ లాగా చేస్తున్నాను, అందుకని చెప్పేసి ఒక గ్లాస్ మాత్రమే వేసాను వాటరు. ఇలా వేసుకున్న తర్వాత వాటర్ వేసిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న గుడ్లను కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసేసి చిన్నగా కలుపుకోవాలి. గెంటి పెట్టేసి కలిపేస్తే మొత్తం చిదురైపోతుంది గుడ్డు.
ఇలా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకి వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఉడికించుకోవాలి. తర్వాత దీనిలోకి ధనియాలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయ వేసిన పొడి అండి ఇది. ఇది కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మామూలు ధనియాల పొడి కన్నా ఈ విధంగా వేసుకుంటే కర్రీ అనేది కొంచెం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మనం ఎగ్ మసాలా, గరం మసాలా ఇవేం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా సింపుల్గా దంచి పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పొడి వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయలేదు. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉంచి ఈ ధనియాల ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టే విధంగా ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకుంటే మనకి సింపుల్ అండ్ టేస్టీ మునక్కాయ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, వాటర్ ఏం లేకుండా మొత్తం గ్రేవీ లాగా చేసుకున్నాను. మీరు కొంచెం పులుసుగా ఇష్టపడితే కొంచెం ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వేసుకున్నాయి, అంతేనండి. Simple and tasty egg curry.